ప్రతి సంవత్సరం భోగి, సంక్రాంతి, కనుమ ఈ పండుగలను ప్రత్యేకంగా జరుపుకుంటాం. అందులో భోగి రోజు భోగి పళ్ళు పిల్లలకు వేస్తూ ఆనందంగా తల్లిదండ్రులు జరుపుకునేటువంటి ఈ పండగ వెనుక ఉన్నటువంటి కారణాలు, ఒక అందమైన కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అసలు భోగి పళ్ళు ఎందుకు వేస్తారు అంటే, పూర్వం శ్రీకృష్ణుడు చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు ఆయన మీద దిష్టి పడకుండా ఉండేందుకు గోపికలు, యశోదమ్మ ఒక పద్ధతిని పాటించేవారట. ఆ సాంప్రదాయమే కాలక్రమేణా భోగిపళ్ళుగా మారింది. భోగిపళ్ళు పోయడానికి ముఖ్యంగా మూడు కారణాలను తెలుసుకుందాం. మొదటిది, దిష్టి తగలకుండా ఉండడానికి. పిల్లలు చాలా అందంగా, ముద్దుగా, సుకుమారంగా ఉంటారు కదా. ఎవరైనా చూసినా లేదా బయట తిరిగినా వాళ్లకు దిష్టి తగులుతుందని పెద్దలు నమ్ముతారు. భోగి రోజున రేగుపళ్ళు, చిల్లర నాణేలు తల మీద నుంచి పోయడం వల్ల ఆ దిష్టి అంతా పోయి పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని కథగా చెబుతారు, దీనిని నమ్ముతారు. రెండవ విషయము, సూర్యభగవానుని ఆశీస్సుల కోసం. రేగుపళ్లను సంస్కృతంలో బదరీ ఫలం అంటారు. శ్రీ మహావిష్ణువుకు బదరీ నారాయణుడు అనే పేరు కూడా ఉంది. ఈ రేగుపళ్ళు చూడటానికి ఎర్రగా చిన్న సూర్యులలా ఉంటాయి. ఈ పళ్ళను పిల్లల తల మీద నుండి పోయడం అంటే సూర్యదేవుడి ఆశీస్సులు ఆ పిల్లల మీద ఉండి వాళ్ళు సూర్యుడిలా ప్రకాశించాలని అర్థము. మూడవ విషయం, భోగి పళ్ళలో ఏమేమి కలపాలి, వాటి వల్ల కలిగేటువంటి ఫలితమేమిటో తెలుసుకుందాం. రేగుపళ్ళు ఆరోగ్యం కోసం, చెరుకు ముక్కలు జీవితం తీపిగా ఉండాలని ఆశిస్తూ, బంతిపూల రెక్కలు అందం, సంతోషం కోసం, చిల్లర నాణేలు ఐశ్వర్యం కలగాలని, శనగలు, అక్షతలు ఆశీర్వాదం కోసం, ఇలా వీటన్నింటినీ కలిపి ఒక చోట సమకూర్చి పిల్లలపై దోసిలితో తీసుకొని పిల్లల శిరసు మీద నుండి పోయాలి.